నీకు పని ఉన్నప్పుడు మరి ఎందుకు బయటకు తీసుకెళ్తా అని చెప్పినావు?
నేను చెప్పినా.
చెప్పినావు, మర్చిపోయినావా?
ఏమో మర్చిపోయినా.
అంటే వీళ్ళకి ఇచ్చే టైం కూడా నాకు ఇవ్వట్లేవు.
ఏమైంది ఇప్పుడు?
ఎందుకు మజాక్ చేస్తున్నా నేను ఇట్లా అడుగుతుంటే? అదే అప్పుడైతే అట్లనే చేస్తుండేనా?
అందరితో మాటలు వాడాలా?
ఎప్పుడు?
అక్కడ మణికొండలు ఉండేటప్పుడు
ఇల్లు లేడుగా అప్పుడు.
అనుకుంటా ఉన్నప్పుడు రోజు సినిమాకి తీసుకుండేమో.
పిచ్చి పట్టిందా? పిచ్చి పట్టినట్టే చేస్తున్నావు, పిచ్చోళ్ళం పడి తిరిగి.
ఇప్పుడు ఏమైంది చెప్తుంటే మళ్ళీ ఊకే అరుస్తున్నావు.
అదే నేను చెప్తే ఎందుకు అరుస్తున్నావు నా మీద?
వాళ్ళ ముందు అరవకంటారు కదా, ఆగు.
వస్తాయి ఏమైనా పర్సనల్
పర్సనల్ మెసేజెస్ పెట్టినా చూసుకుంటలేడు ఆయన.
నీకెందుకే? అదే బయటకు పోయి మాట్లాడొచ్చు కదా, ఇల్లందరి ముందట ఎందుకు?
అయినా మీకు ఎందుకు అక్క ఇన్వాల్వ్ అవ్వకండి.
మీకెందుకు అన్నప్పుడు మా ముందట మాట్లాడకు.
అనొద్దు.
ఏయ్
ఎంత తిట్టినా కూడా
వంశీ
చెప్తే అర్థం కావట్లేదా?
నాకు అర్థం కాదు. నీకు అర్థమవుతుందా?
అర్థం చేసుకుంటే ఇట్లా ఉంటావా ఎప్పుడన్నా?
నీ
పిచ్చిలేసిందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వాళ్ళ ముందు?
మేమేమి ఉంచుకుంటాలేమ్మా ఇగోండి, మేమేమో ఉండిపో అన్న వంశన్న ప్లీజ్, నువ్వు లేకపోతే మాకు టైం పాస్ అయితే లేదు, నువ్వు ఇండే ఉండు అని మేము బతలాలే
మళ్ళీ అంత మాట్లాడకు.
కానీ గేమ్ ఆడమని చెప్తాం అంతే.
వచ్చిండు మాట్లాడుతున్నాం అంతే.
Hey guys, welcome back to the our channel Naini Tho Muchatlu. Welcome back guys. ఈరోజు మార్నింగ్ నుండి నేను చాలా మోడీ మోడీగా ఉండే అండ్ ఏడ్చినా కూడా ఆఫీస్ రూమ్లో కూర్చొని ఒక్కదాన్ని, ఎందుకంటే నాకున్న బాధలు అట్లాంటివి అనమాట. సో ఇదంతా పక్కకు పెడితే, సో నేను ఆల్రెడీ వంశీకి అడిగిన బయటకు పోదామని చెప్పేసి అంటే సరే తీసుకుపోతా అని చెప్పిండు. కానీ నేను తర్వాత చేసిన మెసేజెస్ చూసుకోవట్లేదు, కాల్స్ చూసుకోవట్లేదు. సో తీరా చూస్తే పక్క రూమ్లో నాగన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. అంటే ఎక్కువ అడిగి పిచ్చుకుంటున్నాడు అని అనిపించింది. అంటే నాకంటూ వాల్యూ లేదు. కానీ నేను ఫోన్ చేస్తుంటే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నా, నాకు టైం ఇవ్వట్లేదు. సో డైరెక్ట్ పోయి అడుగుదాం ఏం కథలు పడుతుండో అని చెప్పి.
మీకు మీకు కావా? నాకు ఫస్ట్ నుండి అదైతే మళ్ళీ ముందుకు పెట్టు.
వంశీ
అరే
క్యారే పీరే కాదు, ఫోన్కి ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేవు?
పక్కనే ఉన్నా కానీ
పక్కన
నొల్లవుతుందా? చూస్తా ఈరోజు మంచిగా. రోజు నా ముంగట్లే రొమాన్స్ చేసుకుంటారు, కొట్లాడుకోరు, చూడాలి నేను.
మెసేజెస్ కనిపిస్తలే,
నువ్వేం సిగ్గులేనోడు రా, గొడవ గొడవని చెప్తారు సిగ్గులేనోడా.
మళ్ళీ ఏందిరా రోజు సింగిల్స్ ముంగల్ ఏం చేస్తారు వీళ్ళు ఇద్దరు ఎప్పుడు?
వీని తీసుకోవో అన్నా.
మేము చాలా బెటరు.
పెట్టుకోరు.
మెసేజెస్ కనిపిస్తలేవా?
కనిపిస్తలేవు.
కనిపిస్తలేవు.
వన్స్ కదా పెట్టుకుంది. ఎలాగిచ్చా?
బాగా ఇచ్చావు.
నేను మజాక్ చేయట్లేదు.
మరి ఏం చేస్తున్నారు?
బయటకు పోదాం అన్న తర్వాత నువ్వు ఎందుకు రెస్పాన్స్ అవుతలేవు? ఏమి?
ఏ రోజు బయటికేనా?
నన్ను ఎప్పుడు తీసుకోవేంటే దొరా?
రోజు నిన్నే.
నిన్న కదరా సినిమా పోయినావు.
నువ్వు తీసుకెళ్ళినావా?
నువ్వే
వీళ్ళందరితో కలిసి నువ్వు తీసుకెళ్ళినావా?
తీసుకోపోయినావు.
అందరితో కలిసి నేను తీసుకుపోయినానా?
మరి కారు ఎవరు నడిపి? నువ్వే కదా.
నేను నడపలేదు.
నేను నడిపించిందా?
నువ్వు కాల్స్కి రెస్పాన్స్ ఎందుకు అవ్వట్లేవు? మెసేజెస్ ఎందుకు చూసుకోవట్లేవు? పని ఉంది అని చెప్పిన పని.
అరే తీసుకోపోరా, నువ్వు కూడా అట్లనే చేసుకో.
అరే నేను షాప్ పోతున్నారా, అదెందుకురా?
చూసి రిప్లై నీరా.
అరే మెసేజ్ ఉండవురా బే.
దింగే అటు దింగే.
అట్లుంది ఏం కాదు.
వంశీ, మరి నీకు పని ఉన్నప్పుడు మరి ఎందుకు బయటకు తీసుకెళ్తా అని చెప్పినావు?
ఏడున్నాయిరా మెసేజ్ లేవు వీళ్ళ. నేను చెప్పినా.
చెప్పినావు.
ఏమో మర్చిపోయినా.
మర్చిపోయినావా? అంటే వీళ్ళకి ఇచ్చే టైం కూడా నాకు ఇయ్యట్లేవు.
ఏం టైం నైంతారా? మేము ఏం మాట్లాడుతున్నాం ఈడ?
అంటే నాగన్న వల్లనే ఖరాబ్ అవుతున్నావు.
నాగన్నా.
ఓ.
అంటే సోనన్న వల్ల కూడా.
ఏ నువ్వు అంటే కానీ నా పేరు ఎత్తకే, సోనాన్న పేరు ఎత్తు కాదండి.
మీరిద్దరే కదా రాణించుకొని తిరుగుతారు.
ఏమైనా సరే ముగ్గురం.
నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తాను. నేను ముగ్గురమైన ముగ్గురము.
ఏ మజా ప్రతిదీ మజా.
ఏమైంది ఇప్పుడు?
ఎందుకు మజాక్ చేస్తున్నా నేను ఇట్లా అడుగుతుంటే?
ఒక సీరియస్.
మరి మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు మధ్యలో? మీరు కొట్లాడుకోండి మమ్మల్ని.
అన్నా, ఆయన ఎప్పటి నుండి అన్నా నేను అడిగేది?
ఇప్పుడు ఏమైంది అంటారు? ఒక రోజు బయటకు పోతే ఏమైంది?
ఒకరోజు బయటకు పోకపోతే మరి నేను ఏడ్చేటప్పుడు ఎందుకు అడుగుతా ఏడుస్తున్నావు ఏడుస్తున్నావు అని చెప్పి?
ఏడిస్తే ఇప్పుడు ఏమైంది దానికి బయటికి
నువ్వు ఎందుకు నాకు మాట ఇచ్చినావు? ఎందుకు రెస్పాన్స్ అవ్వలేవు?
పనులునే, రేపు పనుంది, రేపు సిరీస్ రిలీజ్.
అంటే నాకన్నా ఎక్కువ వీళ్ళే ఇంపార్టెంట్ ఇప్పుడు.
అన్నా నువ్వు మాతో తిరిగాక నా ప్రతిసారి మీ అన్న కూడా అట్లనే అంటాడు, బయట తీసుకోక అంటాడు, ఇది వచ్చేమో ఆరు వాళ్ళ చేరిపోతున్నా అని.
అరే నేను ఎప్పుడు తిరిగిరా అసలు?
ఛీ, అమ్మ, మీ అన్నతో
అదే అప్పుడు అయితే అట్లనే చేస్తుండేనా?
ఎప్పుడు?
అక్కడ మణికొండలు ఉండేటప్పుడు.
ఇల్లు లేడుగా అప్పుడు.
అనుకుంటా ఉన్నప్పుడు రోజు
పిచ్చి పట్టిందా? పిచ్చి పట్టినట్టే చేస్తున్నావు, పిచ్చోళ్ళని పడి తిరిగి.
ఇచ్చాలి మంచిగా మాట్లాడుతుంది.
కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదంటే నువ్వు కరెక్ట్ చేయాలి మరి.
ఏ ఒక రోజు బయటికి పోతే ఏమైతుంది? రేపు పోదాంలే.
ఒక రోజు ఏంది? ఒక రోజు నువ్వు చెప్పే మాట ఇచ్చిందే పెద్ద.
కన్నా పిచ్చోళ్ళు అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరిద్దరు పక్కన పర్సనల్
నేను అదే చెప్పిన.
చిరాకు పడకు వంశీ.
నాకు కోపం వస్తుంది ఇంకా.
నీకు నాకు కూడా కోపం వస్తుంది ఆల్రెడీ.
తెచ్చుకో.
నేను పక్కనే ఉన్నప్పుడు నువ్వు ఎందుకు రెస్పాన్స్ అవ్వలేవు?
పక్కనే ఉన్నప్పుడు నువ్వు రావచ్చు కదా.
నువ్వు రావచ్చు కదా.
మా మెల్లగరా నాయన.
అరవకు.
అరవకు కాదు, చెప్పు మరి. నేను ఎందుకు రావాలి? నువ్వు రావచ్చు కదా. అదే నీ దాంట్లోకి బయటకు పోదాం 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 అని చెప్పి 100 సార్లు అంటావు.
అరే నాయనా ఆడికి పోయి కొట్లాడుకోండి నాయనా, ఇది ఏంది ఈడ?
ఇల్లు దగ్గర
ఎంబడే రెడీ అవ్వాలి నువ్వు చెప్పిన ఎంబడే. అదే నేను చెప్తే అదే నేను చెప్తే ఎందుకు అరుస్తున్నావు నా మీద?
ఇప్పుడు ఏమైంది? చెప్తుంటే మళ్ళీ ఊకే అరుస్తున్నావు. వాళ్ళ ముందు అరవకంటారు కదా, ఆగు.
బయటకు పోయి మాట్లాడుకోవచ్చు కదా, అందరి ముందట నీకెందుకే?
పర్సనల్ మెసేజెస్ పెట్టినా చూసుకుంటలేడు ఆయన.
అదే బయటకు పోయి మాట్లాడొచ్చు కదా, ఇల్లందరి ముందట ఎందుకు?
అయినా మీకు ఎందుకు అక్క ఇన్వాల్వ్ అవ్వకండి.
మీకెందుకు అన్నప్పుడు మా ముందట మాట్లాడకు.
అనొద్దు.
మీరు ఇక్కడ ఉన్నారు, ఆయన ఇక్కడ ఉండి రెస్పాన్స్ అవ్వట్లేదు.
మరి తీసుకోవో బయటకి, బయటకు తీసుకోవో Naini, Naini బయటకు తీసుకోవో Naini.
ఆయన మీ ఇద్దరు నువ్వు సోనన్న లొల్లి పడితే అట్లనే మధ్యలోకి వస్తామా? అట్లనే బయట మధ్యలోకి వస్తానా?
ఇగో మీ ఇద్దరి మధ్యలో మీ ఇద్దరికి ఛీ, మీ ఇద్దరు అంటే మాకు ఒక రెస్పెక్ట్ ఉంది.
పోనీ చిన్నమ్మ, అది దాంతో ఏ వదిలేసేది
అంటే వీళ్ళ పిచ్చిదా?
దాంతో ఏంది వదిలేసేది అన్న.
వీళ్ళ
ఓ పిచ్చిదాన్ని
పిచ్చిది ఎడ్డిది అని నేనేమన్ను.
పోనీలే దానికి అని అన్నాను అని అంటే ఏంటిది?
ఇండైరెక్ట్ అంటుండలే, డైరెక్ట్ అనలేక.
ఫోన్ లేదా ఏమన్నా కొంటారు నేను దాంతో ఏంది మీకని.
నేను దాన్ని ఏమనట్లే, మీ ఇద్దరికి మీ ఇద్దరు అంటే మాకు ఒక రెస్పెక్ట్ ఉంది.
ఎందుకు ఊకే?
ఆ రెస్పెక్ట్ ఎందుకు తీసేసుకుంటారు అందరి మధ్యలో అంటున్నా.
సోది. ఇప్పుడు ఏమైంది బయటకు పోతే
ఇబ్బంది
మీతో పాటు
మనతో?
వస్తుంది కదా,
వీళ్ళంటే కూడా పడాలి నేను, అందరికీ చిన్న చూపే.
అందుకే బయటకు Naini, బయటకు పోయి కొట్లాడు.
అక్క మీరు మధ్యలోకి రాకండి అక్క,
ఫస్ట్ ఆఫ్
ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చి
ఇది పర్సనల్, ఇది పర్సనల్, ఇది పర్సనల్.
ఆల్ నువ్వు మా మీ పర్సనల్, ఇది పర్సనల్ అన్నప్పుడు బయట పో Naini.
బయటికి బయటికి.
నువ్వెందుకు రెస్పాన్స్ అవ్వట్లేవు అంత అంటుంటే కూడా?
మీ పర్సనల్ అన్నప్పుడు బయట పోయి కొట్లాడు, అందరి మధ్యలో కాదు.
నేను ఏం చెప్తున్నా, నువ్వే అనవసరం గొడవ పెట్టుకుంటారు వచ్చి పిచ్చిలేసింది అనుకోనా?
ఆయన రావట్లేదు, నేను ఎంత తిట్టినా కూడా.
ఏయ్ చెప్తే అర్థం కావట్లేదా?
Vamshi,
నాకు అర్థం కాదు, నీకు అర్థమవుతుందా?
అర్థం చేసుకుంటే ఇట్లా ఉంటావా ఎప్పుడన్నా? పిచ్చిలేసిందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వాళ్ళ ముందు?
నేను కరెక్టే మాట్లాడుతున్నా, నువ్వే రాంగ్గా మాట్లాడుతున్నావు.
ఎప్పుడు ఏదో ఒకటి అరుచుకుంటా, మొన్న దాంతో పడ్డావు, మళ్ళీ ఇప్పుడు ఈరోజు నాతోని ఊకే గొడవలేనా? ఏమి ఉండా ఏమి చెప్తుంటే ప్రతిదానికి అరుచుకుంటా బయటకు పోతే ఇప్పుడు ఏమైనా కుంపలు మునిగిపోతున్నాయా?
అవును మునుగుతున్నాయి.
నాకు రేపు పనులు ఉన్నాయి, దాని టెన్షన్లలో ఉన్నాం మేము.
ఇప్పుడు మరి ఆయన కూడా అరుస్తుండు, చెప్పట్లేవు ఎందుకు అక్క?
నేను చెప్పే దాంట్లో కొంచెం ఉంది లాజిక్, అరుస్తున్నావు వచ్చి ఎడ్డి దానిలాగా.
అవును ఉంటాయి, నువ్వు మాట్లాడేదానికి ఒకటే లాజిక్లు ఉంటాయి, నేను మాట్లాడేదానికి లాజిక్లు ఉండవు కదా. నీకు నా మీద అరవడం తప్ప ఇంకేం ఉండవు. పిచ్చక్ పిచ్చక్ అనకు Vamshi.
ఏం లొల్లిరా నాయన ఇది. అమ్మ అమ్మ మాతో తిరగకురా,
మాట్లాడన్నా.
చెప్పు సోను, మనం ఏం చేస్తున్నాము?
నిజంగా తిరగకు, మాతో తిరగకు.
అరే మీకేమేదిరా
ఏ అమ్మ మరి ఏంది అట్లా
అంటే వాళ్ళతో
పిచ్చిలేసిందా?
అంటుందామే?
మాట్లాడేటప్పుడు ఇట్లా పట్టుకుంటా మాట్లాడాలి.
ఏ సరే ఒక మోని ఎప్పుడైనా వచ్చి ఇట్లా అన్న మా వాడితో ఇట్లా తిరుగుతున్నావు, మా వాడు నీ వల్ల ఖరాబ్ అయ్యింది అని ఏ రోజు అన్న?
32 పళ్ళు. నువ్వు మౌనికి ఎక్కడనో కొంక తిప్పుతా ఉంటే ఏదో ఒకటి ఇప్పిస్తా ఉంటావులే.
సరే
ఎందుకు నిన్ను కూడా తీసుకోవతుండగా
మీ ఎంబడ వీడియోస్ కోసం అది వేరు.
కన్నా నువ్వు అన్నావు అట్లా వీళ్ళు తిరగకు వాళ్ళతో తిరగకని, మరి అది చూడు ఎట్లా
ఏందిరా
ఏంది పిచ్చిదానికి
అంటుందో.
ఇది పోమన్నా కూడా ఉన్నాడు వాడు, బయటికి కూడా వెళ్ళాడు అప్పుడప్పుడు. ఇదే పోమంటది.
మా పో అంటే కూడా పోడు. నువ్వు
ఇప్పుడు
అమ్మ జస్ట్
ఉన్నావు,
ఏమైంది?
తిరిగినందుకు ఇన్ని మనం మాట్లాడతామైంది మరి.
బయటికి పోవడానికి వాళ్ళని ఎందుకు అంటున్నావు?
నువ్వు రెస్పాన్స్ అవ్వకుండా ఉండడమే పెద్ద తప్పు.
అరే నాయనా మీరు మీరు ఏమైనా చేసుకోండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇద్దరు బయట పోయి మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు ఇంత మందిలో
అరే మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసిరా?
అరే నాకు కొంచెం పని ఉంది, మాట్లాడడానికి కూడా కూర్చున్నారా?
మీరు మీరు పరువు తీసుకుంటున్నారు, మీకు అర్థం కావట్లేదు.
పర్లేదు, పర్వనగోని ఏమన్నా పోని.
మీ నొల్లి ఇట్లే పబ్లిక్
బయటకు
అరే రేపు
అవుతుంది.
తీసుకుపోయేదానికి ఏంది?
పని ఉంది, వాళ్ళతో మాట్లాడాలి, అందుకే ఇక్కడ కూర్చున్నాం మేము.
సజెషన్స్ అన్ని ఫ్రీగా వస్తున్నాయని చెప్పి ఫ్రీగా సజెషన్ ఇవ్వద్దని చెప్పండి.
ఏ నడవే మనమ్మ కదా నడు. అరే లవ్, ఏ లవ్, ఏ లవ్, ఏ లవ్, నడు లవ్వు.
ఏడికన్నా వెళ్ళేది పిచ్చోనా మరి మాటలన్నీ
ఏంద్రా నాయనా ఏం మాటలు అంటుంది.
ఏ మనం వాళ్ళ ఇంట్లోకి వచ్చినాం, వాళ్ళని పొమ్మని చెప్పు కొట్లాడుకుంటా.
అరే కూర్చోరా నాయన, మీటింగ్ పని ఉంది నాకు రేపు. రేపు నాది ఎపిసోడ్ రిలీజ్ రా,
నాకు పని ఉంది ఇప్పుడు.
సంజాంచుకోతామి మళ్ళా ఏంది నొల్లిడా సంజాంచుకో.
నాది ఎపిసోడ్ రిలీజ్ రా అందుకే కదరా
ఏ నీ బాధ ఏంది చెప్పు
ఈడ నేను అరుస్తుంటే పిచ్చిదా
వస్తే మేము మాట్లాడుతున్నామే దాని గురించి. మాకు
వంశీ, నేను ఈడ మాట్లాడుతుంటే పిచ్చిదానికి కానీ వాళ్ళకి భలే రెస్పాన్స్ అవుతున్నావు వంశీ.
చిన్న దానికి బయటికి పోని దానికి ఎందుకే ఇంత?
నువ్వు మంచిగా రెస్పాన్స్ అవుతున్నావు, వాళ్ళు ఇంకా నవ్వుకుంటా చేసుకుంటా. అదే నా సైడ్, వాళ్ళ సైడ్ అయితే ఇట్లా పట్టుకుంటా మాట్లాడుతున్నావు, 32 పనులు కనిపిస్తున్నాయి.
సోను చెప్పు సోను, మీ చెల్లెనే కదా సోను.
నువ్వు చెప్పు
నేను చెప్పా మాతో తిరగ, వాళ్ళతో ఎందుకు తిరుగుతున్నావు అంటుంది మళ్ళా.
మరి, తిరగకు.
పో మరి మెట్ల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకో.
మనం కూడా రీల్ చేద్దాం బట్ ఎవరెవరితో తిరుగుతున్నారో తెలియదు.
రీల్ వద్దు వద్దు నాయన, రీల్ వద్దు ఏమొద్దు, చేసుకోపో.
ఇక దీనికి ఎట్లా అంటుంది, ఇంకా రీల్స్ కని తోలుకొని పోతే ఇంకెట్లా అంటుందో.
అన్న నువ్వు రేపు వాళ్ళతో కూర్చోకు, వాళ్ళతో మాట్లాడకని.
అమ్మల కళ్ళ ముచ్చట్లు పెట్టాక నేను ఎప్పుడు అన్నానా?
చెప్పు.
చెప్పు, నేను మానేసుకుంటా.
నయన్ సోను
అవసరం లేదు అట్లా అన్ను.
నీ లెక్క నేను రెస్పాన్స్ అవ్వకుండా ఉన్నాను కదా.
ఏ రెస్పాన్స్ అంటే రా, రేపు పనుందే మాట్లాడనీకి వచ్చినామే
మాట్లాడరా
ఏం పని ఉంది?
మేము. రేపు ఏముంది,
గంటన్నర
మనం పోయినట్టు పోయింటే
గంటన్నర కానీ 2-3 గంటలు కానీ అది మనం మాట్లాడాలి. ఎట్లా ఏం తెలియదు చెప్పొద్దా?
అంటే ఈ ముచ్చట్లలో నాకు ఇచ్చిన మాట నువ్వు తప్పిపోయినావు.
మా సారు ఏమంటారు అది ప్రమోషనల్ సారు, మా సారు ప్రమోషన్ చేసేది ఈ సారే.
నువ్వు ఇంత చిన్న లెక్క చేయకే.
ఇంత చిన్నదానికి ఏంది ఇది?
నువ్వంటే
చిన్నదా?
సోను గారిని తీసుకొని పోయినట్టు తీసుకో ఇంటికి నన్ను చంపేస్తుండేనేమో.
నిజం చెప్తున్నా, నువ్వంటే ఒక రెస్పెక్ట్ ఉంది, అది పోగొట్టుకోకు.
పర్లేదన్న, పోయినా పర్లేదు, నీకేమో.
ప్రతి చిన్నదానికి
నిన్న ఒక్క నిమిషం ఆగు, నిన్న బయటికి ఎవరు తీసుకుపోయారు దీన్ని? చిట్టి నువ్వే కదా బండి మీద బైక్ మీద ఎవరెవరు వేరు సాయంత్రం?
మనమే పోయినాం. అదా
నేను ఈమె ఆడు
ఏమన్నా అన్నావా? బయటికి పోవచ్చు కదా వాళ్ళ షాప్లకి.
పెట్రోల్ ఊహించుకోవడానికి అది బయటకి, షాప్కి కోక్కి తీసుకోవడానికి అది బయటకి.
అవునే అట్టనే షాప్కి
అరే నైనా ఇప్పుడు బయటికి పోవాలని చెప్పి లొల్లా.
ఏడికి కావాలి మరి బయటికంటే ఏడికి?
పోండి పో, బయటికి పోయిరా పో.
మరి తీసుకోపోమని చెప్పు.
ఈ బయటికి కాదట, బయటికి పోవాలంట.
పో ఏడికి
ఈ టైంలో ఏందిరా 10 అవుతుంటే?
ఏం కాదు ఓ నేను మాట్లాడతా, ఫోన్ చేస్తా వాళ్ళకి ఓ.
పో, ఏడికైనా పో. మమ్మల్ని మాత్రం ఒక్క మాట అనొద్దు చెప్తున్నా.
నన్ను మళ్ళీ వాళ్ళతో మాట్లాడకు.
మేమేం ఉంచుకుంటలే అమ్మా, ఇగోండి మేమేమో ఉండిపో అన్న వంశన్న ప్లీజ్, నువ్వు లేకపోతే మా టైం పాస్ అయితే లేదు, నువ్వు ఇండే ఉండు అని మేము బతలాలే వచ్చిండు మాట్లాడుతున్నాం అంతే.
కానీ గేమ్ ఆడమని చెప్తాం అంతే,
ఫస్ట్
మళ్ళీ గేమ్
గేమ్ ఆడమని చెప్తాం అంతే.
గేమ్ ఆడమంటారు అది. సోను ఫస్ట్ సోను గేమ్ ఆడమంటాడు,
అదే ఆ టైమే ఈడ లేదు అని అంటున్నా.
ఈ సోనానే చెప్తా
పబ్జి ఆడదామంటాడు. ఓకే
అమ్మ పిలువకన్నా వంశాన్ని దెంగులు తినాల్సి వస్తుంది
నేను మజాకులు అవుతున్నాయిలే బాగా,
మజాక్ లేదు, నేను నిజంగా పబ్జి ఆడదామని పిలుస్తాడు, మేమేం చేస్తాం?
నువ్వు ఆడతావు కదా.
అవును మరి మాట్లాడుకుంటాం కదా దాంట్లో, ప్రశాంతంగా ఉంటాం.
అన్నా. ఇప్పుడు నువ్వే పిలిచినావు అని అంటారు, ఇప్పుడు నీ వల్లనే వచ్చిందంట.
ఏడిపోతుంది పిచ్చిది.
ఏమనంటే ఏదొస్తుంది ఇక.
ఏమైంది నీకు అంతా?
సో చూసినారు కదా వేరే వాళ్ళు.
రోజు చూస్తూనే ఉంటారు వాళ్ళు నిన్ను నన్ను. ఇదేంది ఇది?
నన్ను జోలికి రాకు వంశీ, ఇప్పటిదాకా ఎట్లా అరిచినావు అట్లా రాకు.
బరాబర్ వస్తా.
సో చూసిర్రు కదా నా మీద ఉన్న రెస్పెక్ట్ అంతే.
చెప్పు. షీ తడిచిపోయింది షార్ట్ అంతా.
నన్ను ఇప్పుడు ఇరిటేట్ చేయకు వంశీ, ఇవ్వకుండా ఇరిటేట్ చేయకు.
ఎవరు రిటైర్ చేసిండు? బయటకు పోకపోతే ఇంత కథలు పడుతున్నావు అంతా, కథలు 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 కథలు.
సో చూసినారు కదా, నిజంగానే నేను మార్నింగ్ నుండి, మార్నింగ్ కాదు 3:30 4 నుండి 3 నుండి 3:30 నుండి 5:30 వరకు నేను ఏడ్చిన ఆఫీస్ రూమ్లో. అది వంశీకి తెలుసు ఏమైంది అని కూడా.
3:30 నుండి 5:30 దాకా. ఎప్పుడు? పొద్దున రాత్రా?
నీకెందుకు
సాయంత్రమా నైట్ అని?
ఏమైందని ఎప్పుడు అడిగినావు నేను స్నాప్ పెడితే?
సో అప్పుడు వంశీకి తెలుసు నేను ఏడుస్తున్నా అని చెప్పేసి, కానీ నాకు కావాలని రెస్పాన్స్ అవ్వలేడు. అండ్ ఇంకా బయటకు తీసుకెళ్తా అని అన్నాడు. అన్న తర్వాతకి ఇప్పుడు నేను పోయి వాళ్ళతో నేను ఇక్కడ వంట చేసిన తర్వాతకి అడుగుతూ ఉంటే నా మీద కరిచిండు, కానీ వాళ్ళ మీద అయితే మంచిగా రియాక్ట్ అయినాడు. ఎట్లా అరిచిర్రు కదా. So end of the day lover అనేది పక్కన పెడతారని నాకు బాగా అర్థమైంది. సో ఈ వీడియో ఇన్ చేస్తున్నా ఇప్పటికి.
నేను మాట్లాడొచ్చా?
వద్దు, నువ్వు మాట్లాడకు, మాట్లాడొద్దు.
నేను ఎందుకు మాట్లాడొద్దు? సో గాయస్, రాత్రి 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 మళ్ళా పండుకోలేదు. సో నిద్రపోయి లేసరికి 12-1 అయింది. నా టైంకి వచ్చిన ఫుడ్ నేను మౌని నేను ఫుడ్ పెట్టుకొని దాన్ని కూడా తినమని అడిగినా తిన్నన్నది. నేను నాకు వెజ్జే తినాలని ఉందన్నది. ఈరోజు తినమని చెప్పిన. తిట్ట తిట్ట ఏ మనం ఏం తిన్నాం ఈరోజు? చికెనేగా. వచ్చి అడగలే. ఒట్టే నా మీద ఒట్టే చెప్పు, తిని అడగలేదని ఎందుకు కొట్టేస్తలేవు మళ్ళా? ఒట్లు నమ్మ ఒట్లు నమ్మ.
నేను ఒట్లు నమ్మను.
ఇంకా ముక్కలు ఆడనే ఉన్నాయి అట్టనే చూపించమంటే చూపిస్తాం మేము తీసుకుపోయి. సో అది తెలియదు. ఇంకోటి ఆఫీస్ రూమ్లో కూర్చోగానే అడిగినా నిజంగానే ఏమైందంటే ఏం కాలేదంటది. మళ్ళీ నాకు చెప్పమంటే చెప్పదు, ఎందుకంటే నాకు బాధ అనిపిస్తుంది అంటది అంతే, చెప్పమంటే చెప్పదు. నేను ఏం చేయాలి ఇంకా? బతిమలాడుకోవాలి, కాలు పట్టుకోవాలి, ఇక నాతో కాదు. అండ్ నాకేంటంటే ఆల్రెడీ నా వెబ్ సిరీస్ ఒక వారం పోస్ట్ పోన్ అయింది గైస్, మీకు తెలియదు కాదు.
నేను కాలు పట్టుకోమని చెప్పేసి చెప్పలేదు.
రేపు రిలీజ్ అన్నారు, ఇంకా టైం తెలియట్లేదు. దాన్ని నేను ఆ టెన్షన్స్లో ఉన్నా. సో ఏమనుకోకు, నీ కాలు మొక్కుతా, ఇది ఒకసారి వదిలేసి తీసుకోపోతాను.
ఏమొద్దు అంటే ఇప్పుడు కాళ్ళు పట్టుకున్న సింపతి క్రియేట్ చేసుకుంటున్నావా?
ఏ బా సింపతి. సరే కాలు పట్టుకోలే, చేతులు పట్టుకుంటా.
చేయం పట్టుకోకు. సో నేను మళ్ళీ ఒకసారి వంశీతో బయటకు వీడియోస్ కానీ బయటికి వెళ్ళే వీడియోస్ అవన్నీ రావు.
బైక్ మీద బయట ఉన్నా అబ్బా ప్లీజ్, ఐదు ఒక్కసారికి
నేను రాను, నేను రాను, రాను, రాను.
ఒక ఇష్టం అలా చూడు, టాటూలు పడతాయి ఏమన్నా పెట్టే తమ్ముడు
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Naini Tho Muchatlu.
తమ్ముడు ఏ తమ్ముడు.